Hi friends, good morning, welcome to L K channel. నా పేరు ఎల్కే సీను. ఈరోజు అయితే నేను sundupalli పొట్టేళ్ళు మార్కెట్కి అయితే వచ్చినాను. ఇక్కడైతే ప్రతి బుధవారం పొట్టేళ్ళు గొర్రెలు మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట. కరెక్ట్గా pileru నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, నలభై ఆరు కిలోమీటర్లు ఆ విధంగా వస్తుంది. ఆల్రెడీ ఒక వీడియో చేశాను ఇంతకుముందు వీడియో. ఇక్కడైతే ప్రతి బుధవారం మిక్సింగ్ అనమాట. మొత్తం అన్నీ ఏమి సపరేట్ సపరేట్గా ఉండవు. పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలు అన్నీ మిక్సింగ్ ఉంటాయి, అన్నీ కలిపి అమ్మేస్తారు. చెప్పుకోదగ్గ పెద్ద సంత అయితే కాదు, కాకపోతే చూడాల్సిన సంత. ఇక్కడైతే స్పెషల్ ఏమంటే ఎర్ర పొటేన్లు, ఎర్ర గొర్రెలు వస్తాయి. గొర్రెల పొటేన్లు అనేది తేడానే తెలియకనే ఉంటుంది, మనం అడిగి కనుక్కోవాలా. ఆ విధంగా అయితే ఈ వీడియోలో ఏమున్నాయి అనేసి కనుక్కుందాం. లాస్ట్ వీడియో చేశాను, దాంట్లో కొన్ని అయితే చేశాను. వీడియో లెంత్ ఎక్కువ వచ్చింది, రెండో వీడియో చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ కట్టలో ఏమేమి ఉన్నాయి, ఏం రేట్లు ఉన్నాయి, యావరేజ్గా మీరు మీ దగ్గర పొటేన్లు ఉన్నా అమ్ముకోవాలన్నా లేదంటే మీరు కొనాలన్నా దాని మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు యావరేజ్గా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూపించడానికి అయితే నేను చేసే ప్రయత్నం ఇది. అదే అదే అనమాట విషయం. ఇప్పుడైతే మనం ఇక్కడైతే కొన్ని కట్టలు ఉన్నాయి, ఆ కట్టల్లో ఏం రేట్లు ఉన్నాయి ఏమని కనుక్కుందాం. ఇది అడ్రస్ వచ్చేసరికి అన్నమయ్య జిల్లా sundupalli అనమాట. ఇట్లా రాయచోటికి, ఇక్కడ కోడూరు, రాజంపేట, pileru అంతకి సెంటర్ పాయింట్ అనమాట ఇది. ఇక్కడ వస్తే చూద్దాము ఏం రేట్లు ఉన్నాయి పొటేన్లు అనేది చూపిస్తాను. ఈ వీడియోలో కొన్ని కట్టలు అయితే చూపిస్తాము. ఇవైతే కట్టలు కట్టలుగానే ఉన్నాయి. అయితే మొత్తం పొటేన్లే పొటేన్లు. ఈ కట్ట అయితే ఒక మీడియం సైజ్ అనమాట, పెద్దవి కాదు చిన్నవి కాదు, ఆ విధంగా ఉన్నాయి. అంతా ఒక సంవత్సరము లేదా ఒక నెల ఇటు అటు ఉండొచ్చు. ఇవైతే ఏం రేట్లు ఉన్నాయి, ఏం రేట్లు పోతున్నాయి, సంవత్సరం పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి, sundupalli సంతలో అయితే ఏ విధంగా పోతున్నాయి అనే విషయాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాను. ఈడ కట్ట ఉంది, ఆడ కట్ట ఉంది. ఫస్ట్ అవైతే కాస్త పెద్దగా ఉన్నట్టు ఉన్నాయి, ఇవి చూద్దాం. ఇవైతే ఏం రేటు పోతాయి అసలు మనకైతే వ్యాపారస్తుల లేకపోతే రైతులు అనేది కనుక్కుందాం. అన్నా మీయే కదనా? ఎన్ని ఉన్నాయన్నా కట్టల మొత్తం? ఇరవై ఐదు ఉన్నాయి. అన్నీ అమ్మదానికే కదా కొన్నారా? ఇరవై ఐదు, మొత్తం ఇరవై ఐదు అంటే పన్నెండు జతలు అయితే ఉన్నాయన్నమాట. ఎంత వయసు ఉంటుంది నా పొటేళ్ళకి? ఎనిమిది నెలలు, సంవత్సరం లోపల పిల్లలు. ఏం చెప్తున్నారు జత? ఇరవై వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, అంతా సంవత్సరం లోపల పొటేళ్ళు అనమాట. జత ఇరవై వేల ఐదు ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఇరవై వేల ఐదు నూరులు. ఓకే ఓకే, ఇరవై వేల ఐదు వందలు అనమాట. అంటే పదివేల రెండు వందల యాభై రూపాయలు ఒక్కొక్కటి. ఫ్రెండ్స్ చూస్తే పదివేల రెండు వందల యాభై రూపాయలు చెప్తారు అనమాట. ఈ కట్టలో పొటేన్లు ఒక్కొక్కటి యావరేజ్గా ఏది ఎత్తుకున్నా కూడా పదివేల ఐదు వందల పదివేల రెండు వందల యాభై రూపాయలు అనమాట. అంటే జత ఇరవై వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. నా ఎంత వెయిట్ పడతాయా? వెయిట్ ఎంత వస్తాయా?
పదమూడు పద్నాలుగు కిలోలు వస్తాయి. ఏ ఊరన్నా మీదే అన్నా? నడివిందరకపల్లి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, sundupalli లోకల్ అనమాట అన్న వాళ్ళది. పొట్టేళ్ళు ఒకసారి నీట్గా చూపిస్తాను మొత్తం కట్టంతా. యావరేజ్గా సంవత్సరం లోపల పిల్లలు పదివేల రెండు వందల చిల్లరగా ఎత్తున్నాను అనమాట ఈ కట్టలో మొత్తం. ఈ కట్ట మొత్తం పదివేల రెండు వందల యాభై రూపాయలు చెప్పడం అయితే ఉంటుంది. ఫైనల్ ప్రైస్ అయితే కాదు, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. కాస్త తక్కువ అయితే అమ్మ తక్కువ అయితే ఉంటుంది ఖచ్చితంగా, చెప్పిన రేట్ అయితే కాదు. నెక్స్ట్ అయితే కొంచెం పెద్ద సైజు ఉన్నట్టున్నాయి ఇవి దాంట్లో కంటే. అవి కొంచెం చిన్నవి, ఇవి కాస్త పెద్దవి అనమాట. దాంట్లోకంటే కాస్త పెద్దవి. ఇవి ఏ ఎన్ని ఉన్నాయి, ఏం రేటు పడతాయి అనేది కనుక్కుందాం మనము. ఒకసారి పొటేళ్ళు చూడండి, నీట్గా చూపిస్తాను, దాని తర్వాత రేటు కనుక్కుందాం. అన్నా మీ ఏదన్నా ఎన్ని ఉన్నాయినా?
పదకొండు ఉండాలి.
పదకొండు ఉన్నాయి ఐదు జతలు. ఏం రేట్, ఎంత వయసు ఉంటుందన్నా?
ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం. ఫ్రెండ్స్ చూడండి, ఒకటిన్నర సంవత్సరం. అవైతే సంవత్సరం లోపల పిల్లలు, ఇవైతే ఒకటిన్నర సంవత్సరం అనమాట. అంటే ఒక ఆరు నెలల డిఫరెన్స్ దాంట్లోకి దీంట్లోకి. ఇది చూద్దాం ఒకసారి, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, ఏం రేటు పడతాయి అన్నా? ఎంత వస్తుంది వెయిట్? ఎంత పడతాయ్యా?
పద్దెనిమిది కేజీలు లేదు.
పద్దెనిమిది కేజీలు పడతాయి. ఏం చెప్తున్నా జత?
ఇరవై ఐదు చెప్పినాం.
ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు జత ఇరవై ఐదు చెప్తాను.
ఇరవై ఐదు.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పన్నెండు వేల ఐదు వందలు, అంటే రెండు కలిపి ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు జత. ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందలు. అవైతే పదివేలు చిల్లర అనమాట. ఇవి వచ్చి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు, ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు అనమాట జత. చూడండి, దీంట్లో కాస్త కొంచెం పెద్ద చిన్న అన్నీ కలిపి ఉన్నాయి. అంతా కలిపి యావరేజ్ ఎత్తుకుంటే జత ఇరవై ఐదు వేలుగా చెప్తాను అనమాట. అన్నా ఎట్లుంది మటన్ రేట్ ఎట్లుందన్నా ఇక్కడ?
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. మేక అయినా పొట్టేలు అయినా ఏదైనా ఒకటే రేటు. ఇరవై ఐదు వేలు చెప్పడం చెప్తాను. ఎంతకైతే ఇస్తారు ఫైనల్గా?
ఇరవై మూడు గంటలు.
ఇరవై మూడున్నర అట్లా ఇచ్చేస్తారు. ఓకే. ఏ ఊరునా?
ఇక్కడ మడతడి పక్కన నడిందరపల్లి.
మామూలుగా వ్యాపారస్తులా మీరు రైతా? వ్యాపారస్తులా. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
అదే
ఎవరైనా కాంటాక్ట్ అయితే ఏమన్నా ఉంటాయి చెప్పండి.
okay, eight three zero nine zero two five eight seven five.
Eight three zero nine zero two five eight seven five. మీకు రాజంపేట ఎంత దూరం వస్తుందన్నా?
ఇది యాభై దాకా వస్తుంది.
యాభై కిలోమీటర్స్. రాయచోటి ఇరవై ఐదు, pileru పద్దెనిమిది,
ఇరవై ఐదు వస్తుంది. లేదు లేదు, మా ఊరు కాడికి చేతే
కాస్త pileru యాభై.
యాభై.
యావరేజ్గా మొత్తానికి కొంచెం సర్కిల్ అనమాట ఇది.
ఈ అన్ని సంతలు వస్తాము.
మీరు అన్ని సందులు వస్తారా? pileru వస్తారా?
పిల్లలకు వస్తాం, గాలేడుకు వస్తాం.
pileru కూడా వస్తారా? గాలివీడు, pileru. ఓకే ఓకే ఓకేనా ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఇదే అనమాట విషయము. ఇక్కడైతే sundupalli అనేది సెంటర్ అనమాట. రాజంపేట, రాయచోటి, pileru సెంటర్. ఇక్కడ వచ్చి ప్రతి బుధవారము సంత అయితే జరుగుతూ ఉంటుంది. ఈ పిల్లల అవి అయితే చూసాము, రెండు కట్టలు అయితే చూసాము. నెక్స్ట్ ఇంకో కట్ట అయితే వ్యాపారం జరుగుతుంది.
ఫ్రెండ్స్, యావరేజ్గా మీకు చెప్పినట్టయితే ఏది ఫిక్స్డ్ కాదు, మీకు ఒక అవగాహన కోసం అయితే వీడియో చేస్తున్నాము. ఈ కట్ట అయితే చూద్దాము. ఈ కట్టలో ఎన్ని పొటేన్లు ఉన్నాయి ఏమనేసి చూద్దాము. దాని రేట్ అయితే కనుక్కుందాం ఒకసారి. వ్యాపారం అయితే జరుగుతున్నట్టుంది. ఈ వీడియోలో మూడో కట్ట అనమాట. ఇది పెద్ద కట్ట. వ్యాపారం అయితే జరుగుతున్నాయి. ఏం రేట్లు చెప్తారో చూద్దాం ఒకసారి. కట్టలో ఒకటి మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదహైదు, దగ్గర దగ్గర పదహైదు పదహారు ఉన్నాయి. ఎనిమిది జతలు అయితే ఉన్నట్టున్నాయి. వ్యాపారం అయితే జరుగుతుంది, చూద్దాం. వీడియోనా యూట్యూబ్ ఛానల్ వేస్తాం. నా ఎవరినావే మీరేనా? నా ఎన్నుడాయనా? ఎన్నుడయ్యా? పదహైదు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూద్దాం, ఇవైతే పదహైదు పొటేన్లు అయితే ఉన్నాయి. ఎంత వయసునా పొటేన్లకి? ఎంత వయసు ఉంటుందా? తొమ్మిది నెలలు. తొమ్మిది నెలలకి చెప్తున్నాడు. అంతా సంవత్సరం లోపలగా చెప్తాను అనమాట. ఏ ఎంత ఎంత రేటు చెప్తారో కనుక్కుందాం. అన్నా ఏం రేటు చెప్తాడన్నా? అయిపోయి తీపింది వ్యాపారమా? పద్దెనిమిది వేల ఏడు వందలు జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పద్దెనిమిది వేల ఏడు వందలతో వ్యాపారం అయితే అయిపోయిందట. సంవత్సరం పిల్లలుగా చెప్తున్నాడు. పద్దెనిమిది వేల ఏడు వందలు అంటే తొమ్మిది తొమ్మిది వేల మూడు వందలు ఒక్కొక్కటి. తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలతో వ్యాపారం అయితే అయిపోయింది. సంవత్సరం పిల్లలు తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలతో వ్యాపారం అయితే అయిపోయింది. అంటే పద్దెనిమిది వేల ఏడు వందలు అంట వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. చూద్దాం. ఈ కట్ట చూశారు కదా, ఆడకట్ట ఆడకట్ట చూసాము. దాంట్లో కంటే కాస్త కొంచెము ఇవి తక్కువగా ఉంటాయి. పదహారు పిల్లలు అంట. అంత మేపులో లేవు. మేపులో ఉంటే ఇంకా కొంచెం రేట్ ఎక్కువ పోయేది. తొమ్మిది వేల చిల్లరతో వ్యాపారం అయితే అయిపోయింది. ఇదనమాట విషయము. దీ ఈ కట్టలో వ్యాపారం దిగిపోయిన కట్ట ఇదే. ఇదైతే మూడు పెద్ద కట్టలు అయితే చూసాము. ఇదైతే తొమ్మిది వేలతో అయిపోయింది. అది వచ్చి పదివేలు చెప్తున్నాడు. అవి వచ్చి పన్నెండు వేల ఐదు వందలు అనమాట. ఏడు ఇంకో కట్ట అయితే వ్యాపారం జరుగుతుంది. ఈ కట్టలో ఏం రేట్ అనేది చూద్దాం, కనుక్కుందాం ఒకసారి. ఇవైతే వ్యాపారం జరుగుతున్నాయి. ఇవి కూడా పొటేన్లే. విషయం ఏమిరా అంటే అదే కన్ఫ్యూజన్ ఏమంటే పొటేన్ల గొర్రెలు అనేది తెలియకపోతుంది. కొమ్ములు కొన్నిట్లకు ఉంటాయి, కొన్ని కొన్నిట్ల కొమ్ములు లేవు. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. కొన్ని చూద్దాము ఏం రేటుగా ఏమనేసి.
ఆరు జతలు స్వామి.
ఎవరేనా ఇవా? ఎవరేనా? మీయేనా? అన్ని పొట్టేళ్ళే కదనా? ఎన్ని ఉన్నాయినా? పన్నెండు ఉన్నాయి. ఆరు జతలు. వ్యాపారం అయిపోయిందా? జరుగుతుందా? అయిపోయింది. ఏం రేటు దిగినాయినా జత? ఏం రేటు దిగి? ఇరవై రెండు వేలు దిగినాయి. ఫ్రెండ్స్ చూడండి, అయితే ఇరవై రెండు వేలతో అయితే వ్యాపారం అయితే అయిపోయిందట. ఎంత వయసు ఎంత ఉంటుందా? వయసు ఎంత ఉంటుంది పొట్టేళ్ళకి? ఆరు నెలలు. అదే ఫ్రెండ్స్, ఏదైతే వ్యాపారం అయితే దిగిపోయింది. ఆరు నెలలు పొట్టేలు పిల్లలు అనమాట. ఇరవై రెండు వేలు చిల్లరతో అయిపోయింది. అంటే దగ్గర దగ్గర ప పదకొండు వేలు, పదివేల ఐదు వందలు, ఆరు వందలు ఆ విధంగా పడుతుంది. ఇదైతే వ్యాపారం అయితే అయిపోయిందంట. ఇవి కూడా సేమ్ అంతే, ఒక ఆరు ఎనిమిది ఎనిమిది నెలల పిల్లలు అనమాట. ఇవైతే వ్యాపారం అయితే అయిపోయింది. చూశారు కదా, ఇదైతే యావరేజ్గా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే కొన్ని పోతులు అయితే ఉన్నాయి. ఈ పోతులు ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్పారనా ఈ టీవీలోకి వేసేదానికినా? ఏం చెప్తున్నావా? పదహారు వేలు. అమ్మినావా లేకపోతే కొంటానవా? నువ్వు కొన్నావు. ఎంత కొన్నావా? పదహారు వేలు కొన్నావు. పోతే కదా, మేకపోతే కదా. ఏం చెప్పావు నా గొర్రె? ఇరవై రెండు వేలు. కొనుక్కున్నావా? కొన్నావా అమ్ముతాడవా? అమ్మేదానికే. ఇరవై ఇరవై రెండు వేలు రేట్ ఎక్కువ చెప్తాడవా? అంతేనా? ఇదేం చెప్తాను? పన్నెండు వేలు పోతు. ఓకే. ఏం చెప్పావు జతనా? ముప్పై వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పోతులు ముప్పై వేలు చెప్తున్నాడు జత. ఇవైతే ఇవి ముప్పై వేలు చెప్తున్నాడు. ఇవి ఈ జత కూడా అంతేనా? అవి కొంచెం తక్కువ. అవి కొంచెం తక్కువ, అవి కొంచెం చిన్నగా ఉన్నాయి, అవి కొంచెం తక్కువ ఉంటున్నాడు. ఇవైతే ముప్పై వేలు చెప్తున్నాడు జత. అయితే వ్యాపారం అయినట్టుంది, చిన్నపిల్లలు కాస్త అయిపోయింది అనమాట. ఇక్కడ కట్టు ఉంది తెల్ల పొటేన్లు, ఒక నాలుగు ఐదు తెల్ల పొటేన్లు ఉన్నాయి, మిగతా అంతా ఎర్రయ్యే. తెల్ల పొటేన్లు అనేవి రేర్ అనమాట. ఇక్కడ ఎక్కువ ఎర్రయ్యే ఉంటాయి. ఇవైతే ఏమి అయిపోయినాయి వ్యాపారం ఏమో కనుక్కుందాం. అన్నా మీయేనా? ఏం చెప్పావు నా? అమ్మేసినారా? అమ్మలా ఉన్నాయి. ఏం చెప్తున్నావా జత? ఏం చెప్తున్నావా? లే ఊరికే నేను వీడియో టీవీలోకి వేసేదానికి ఏమి రేట్ చెప్పినారంటే యావరేజ్గా నేను చూపిస్తాను అనమాట. జత ఏం చెప్తాను రా? ఇరవై ఆరు చెప్పారు పొటేన్లో. ఇవి మేకలు మీయేనా? ఇవి కూడా ఇవేం చెప్తున్నావా? జత ఏం చెప్తావు ఇవి?
యాభై ఇరవై ఆరు చెప్తున్నావా? ఇరవై ఆరు వేలు అంట. ఫ్రెండ్స్ చూడండి, ఈ పొట్టేళ్ళు వచ్చేసరికి జత ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఇవి వచ్చి వయసు ఎంత ఉంటుంది అంటే సంవత్సరం మీద ఒక రెండు నెలలు అటు జరిగినచ్చు. పదమూడు పదమూడు వేలుగా చెప్తున్నాడు ఒక్కోటి. పదమూడు రెండు ఇరవై ఆరు వేలు అనమాట. ఇవి కూడా ఇవి ఇవి కూడా పోతులు, మేక పోతులు. ఒక మేక మిగతా రెండు పోతులు ఉన్నాయన్నమాట. ఇవి కూడా మొత్తం ఇరవై ఆరు వేలుగా చెప్తున్నాడు. ఇక్కడ కట్ట ఉన్నాయి చూద్దాం. ఈ కట్టలో ఏం చెప్తున్నారు? ఈ కట్ట అయితే ఉండదు. ఎర్ర పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళే. ఇవి ఏం చెప్పారో కనుక్కుందాం సరే. ఎవరైనా అమ్మేనారా కొన్నారా? అమ్మల్నా? ఏం చెప్తారు రేటు? ఇరవై మూడు అని చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మొత్తం ఎర్ర పొట్టేళ్ళే. ఇరవై మూడు వేలకి చిల్లరగా చెప్పారు అనమాట. అంత వయసు వచ్చేసరికి కరెక్ట్గా ఒక ఎనిమిది నెలలు సంవత్సరం ఆ విధంగా ఉంటాయి. ఇరవై మూడు వేలు చిల్లర అనమాట. చెప్పడం అయితే ఇరవై మూడు వేలు చిల్లర. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇరవై మూడు వేలు అయితే చెప్తాను అనమాట చెప్పడం అయితే. వ్యాపారం అయితే ఉంటుంది. వ్యాపారం చెప్పిన రేట్ ఏమి ఫిక్స్డ్ కాదు కాబట్టి వ్యాపారానికి వస్తే ఇరవై మూడు అంటే ఒక రెండు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు ఇటు అటు తెగిపోవచ్చు అనమాట. ఇక్కడైతే కొన్ని వ్యాపారం జరిగినట్టున్నాయి. ఇదే అనమాట sundupalli సంత. ఆల్మోస్ట్ కవర్ అయిపోయినట్టే. అయితే వ్యాపారం అయితే అయినట్టు ఉన్నది. వ్యాపారం అయిపోయింది కాబట్టి ఈ విధంగా లోడ్ అయితే ఎత్తాను అనమాట. ఫ్రెండ్స్ అయితే చూస్తే ఇవి వ్యాపారం అయితే అయిపోయినట్టుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు sundupalli సంత ఏమి రేట్లు ఉన్నాయి, ఏమి కొనకాలు అయితే ఎన్ని అయినాయి, అమ్యూనిటీ ఏ విధంగా అమ్మినారు అనేది యావరేజ్గా చూపించినాం మీకు. వీడియో లెంత్ ఎక్కువైపోయింది ఈరోజు. పోయిన వారం కంటే కాస్త ఎక్కువ వచ్చాయి అనమాట. వీలైతే ఇంకొక వీడియో చూద్దాం, వీడియో ఇంకొక వీడియో చేద్దాం.